హాయ్ ఫ్రెండ్స్, టాలీ టు బాలీవుడ్లోకి స్వాగతం. అనుకున్న దానికన్నా పెద్ద సునామీనే పవన్ కళ్యాణ్ సృష్టించబోతున్నారు. నార్త్ అమెరికాలో మొదలైన అడ్వాన్స్డ్ బుకింగ్స్ ఇప్పటికే మూడు లక్షల డాలర్లు దాటేశాయి. ఇంకా రిలీజ్కి ఇరవై ఏడు రోజులు ఉంది కాబట్టి అప్పటికి అంకెలు ఎక్కడికో వెళ్ళిపోతాయని ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతానికి ప్రీమియర్స్ ద్వారా మూడు మిలియన్తో నాలుగో స్థానంలో ఉంది కూలీ. పుష్ప టూ మూడు పాయింట్ మూడు ఐదు మిలియన్, ఆర్ఆర్ఆర్ మూడు పాయింట్ ఐదు మిలియన్, కల్కి మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్లతో రికార్డులో నిలిచాయి. సమయం ఇంకా బోల్డ్ అంత ఉంది కాబట్టి ఓజీ టాప్ త్రీకి ఎంటర్ అవ్వచ్చనే నమ్మకం ఫ్యాన్స్లో ఉంది. ఒకవేళ అదే జరిగితే పుష్ప టూ కలెక్షన్స్ను కూడా దాటిన ఘనత పవన్ సొంతమవుతుంది. ఎందుకు ఇది ఫ్యాన్స్కి సంతోషకరమైన విషయం? ఎందుకంటే గత కొంతకాలంగా మెగా హీరోలకు అన్ని వరుస డిజాస్టర్లే. భోలా శంకర్, మట్కా, గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు ఇలా అన్ని సినిమాలు ఫ్లాప్ అవుతూ వచ్చాయి. అందుకే ఇప్పుడు ఓజీని గేమ్ చేంజర్ అని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ నుంచి పబ్లిసిటీ బలంగా వస్తే ఓపెనింగ్స్ కి ఆకాశమే హద్దు అంటున్నారు. సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఈ గ్యాంగ్స్టర్ డ్రామా ద్వారా ఇమ్రాన్ హష్మి తెలుగు తెరకి పరిచయం అవుతున్నారు. పవన్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా కనిపిస్తున్నారు. తమన్ మ్యూజిక్ ఇప్పటికే సెన్సేషన్ గా మారింది. సువ్వి సువ్వి సువ్వాలా పాట చార్ట్ బస్టర్ గా నిలిచింది. అసలైన మాస్ ట్రైలర్ కి ఇంకా ముహూర్తం ఫిక్స్ కాలేదు. అది వస్తే హైప్ మరో లెవెల్కి వెళ్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ స్టామినా మరోసారి బయటపడబోతోంది. ఓజీ బాక్స్ ఆఫీస్లో తుఫాన్ సృష్టించడానికి రెడీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని సినీ విశ్లేషణల కోసం టాలీ టు బాలీవుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.